BSR వార్తలకు స్వాగతం. బీఆర్ఎస్ పార్టీకి గొంగిడి సునీత, మహేందర్ రెడ్డికి మాదిగలపై ఇంత కోపమా? ఇంజ నరేష్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు గొంగిడి మహేందర్ రెడ్డిని అడ్డుకొని తరిమిన చల్లూరు మాదిగ సోదరులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం రాజాపేట మండలం చల్లూరు గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ దళిత కుటుంబాలు సుమారుగా 70 కుటుంబాలు వారికి ఉండబడే వారి తాతల నుంచి సంక్రమించిన సొంత భూమిలో చేపలు వేసుకోవడం కోసం మట్టి తీయడం జరిగింది. చెరువులో మట్టి తీస్తున్నారు అంటూ గొంగిడి మహేందర్ రెడ్డి ఆరోపణలు చేస్తూ చల్లూరు గ్రామంలో ఈరోజు హడావిడి చేస్తూ 70 మాదిగ కుటుంబాలను నానా రకాల ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మహేందర్ రెడ్డి, ఇది నీకు తగునా? మాదిగలను ఉసురు పోసుకున్న ఏ పార్టీ మిగలలేదు, మీ బీఆర్ఎస్ పార్టీ కూడా మిగలదు. రాజకీయం చేయడానికి నీకు వేరే సమస్య దొరకలేదా? దళిత సోదరులను రాజకీయం కోసం వాడుకుంటున్నావు అంటూ ఇంజ నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏ గ్రామంలో ఏది జరిగినా కావాలనే ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై అపవాద మోపుతున్నారని ఇంజ నరేష్ అన్నారు. మీరెన్ని అబద్ధాల ప్రచారాలు బీర్ల ఐలయ్య పై చేసిన ప్రజలు ఎవరు నమ్మరని, బీర్ల ఐలయ్య నీతి నిజాయితీ కలిగిన నాయకుడని ఇంజ నరేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి ఇవాళ మహేందర్ రెడ్డి దొంగే దొంగన్నట్టుగా ఇవాళ చల్లూరు గ్రామానికి వచ్చి ఏదో పడిపోయింది, ఏదో ఆగమైపోయింది, ఏదేదో అయిపోతుంది అన్నట్టుగా సుడిగాలి పర్యటన చేసి రాజపేటకు వచ్చి చల్లూరుకు పోయి ఆడ జై జై డౌన్ డౌన్ అని చల్లూరు గ్రామంకి సంబంధించినటువంటి ఆడికి పోతే ఆడున్నటువంటి మా మాదిగ సోదర రైతులందరూ కూడా గొంగిడి మహేందర్ రెడ్డిని తరిమి కొట్టడం జరిగింది. నీకు ఈడికి వచ్చే హక్కు లేదు, నువ్వు ఒక దొంగవు, అక్రమంగా మైనింగ్ చేసినటువంటి దొంగవని మా మాదిగ సోదరుడు చల్లూరు గ్రామం నుంచి గొంగిడి మహేందర్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ నాయకులను మా దళిత సోదరులందరూ కూడా ఆయనను తరిమి కొట్టడం జరిగింది. ఇలా మహేందర్ రెడ్డి గారు అసలు మీరు ఏమనుకుంటా ఉన్నారని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏదన్నా కానీ ఆయన బాత్రూంలో కారు జారినా కాంగ్రెస్ పార్టీదే బాధ్యత అంటాడు బీర్ల ఐలయ్య, బీర్ల శంకరు, పలానా కాంగ్రెస్ పార్టీ పలానా ఇది. ఏదేం జరిగినా అసలు ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీలో లేక దాదాపుగా 5 నుంచి 6 రోజులు అవుతుంది. అసలు ఎమ్మెల్యే గారికి ఈ విషయం తెలుసా? బీర్ల ఐలయ్య గారు కావచ్చు, బీర్ల శంకర్ గారు కావచ్చు, మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎక్కడ తప్పు జరిగినా ఎవ్వరు తప్పు చేసినా ఉపేక్షించరు.
మా ఉన్న కార్యకర్తల సమావేశంలోనే మా ఎమ్మెల్యే గారు చెప్తారు, ఎక్కడ ఎవ్వరు కూడా తప్పు చేయకండి, గతంలో చేసినటువంటి నాయకులు ఎంతో మంది తప్పులు చేసి మట్టి గడిచిపోయారు, మనం తప్పు చెయ్యొద్దు, తప్పు ఇంకొకరిని చెయ్యనియొద్దు అని కూడా మా ఎమ్మెల్యే గారు మా అందరికీ కార్యకర్తల సమావేశంలో మాకు సూచిస్తూ ఉంటారు. ఇవాళ దానికి ఏదో పెద్ద అడావిడి అయినట్టు ఇవాళ చల్లూరు గ్రామ మాదిగ రైతుల పొట్టగొట్టినవు మహేందర్ రెడ్డి. వాళ్ళు ఏం పాపం చేసిర్రు? రెండు దఫాలుగా నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు కదా చల్లూరు గ్రామ మాదిగ సోదరులు. ఈ మండలంలో ఉన్నటువంటి మాదిగ సోదరులు ఓట్లేస్తేనే కదా రెండు దఫాలుగా నువ్వు ఎమ్మెల్యేగా అయింది, నీ భార్య ఎమ్మెల్యే అయింది, నువ్వు డీసీసీబీ చైర్మన్ అయింది. ఇలా వాళ్ళ పొట్ట ఎట్లా కొట్టబుద్ధి అయింది మహేందర్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఏం తప్పు చేసిరు వాళ్ళు? మట్టి తీసుకోవడం తప్ప, మట్టి తీసి రైతులు వాళ్ళ సొంత సర్వే నెంబర్ నుంచి మట్టి తీసి పక్కకు పోసుకోవడం తప్ప. నీ లెక్క గుట్టలు మింగిరా, నీ లెక్క భూదందాలు చేసిరా, నీ లెక్క ధర్మారెడ్డి గూడెంలో లక్షల కోట్ల భూ కబ్జాలు చేసి ఏమైనా ఫామ్ హౌస్ కట్టుకురా? వేల ఎకరాలు కొంటివి కదా మహేందర్ రెడ్డి భూ కబ్జాలు చేసి, నీకేం చెల్లొచ్చింది ఫామ్ హౌస్ ధర్మారెడ్డి గూడెంలో? నీకు అన్ని బర్రెలు అన్ని గేదెలు ఏం చెల్లొచ్చినాయి? ఎవరి సొమ్ము? ఇటువంటి పొట్టగొట్టిన సొమ్మేగా. నువ్వు అట్లా పొట్టగొట్టినావనే నీ పొట్ట మీద కొట్టి ప్రజలు నిన్ను గద్దె దింపి కింద కూర్చోబెట్టిర్రు. అయినా నీకు బుద్ధి వస్తలేదు. ఏది జరిగినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ పార్టీ బీర్ల ఐలయ్య గారు, కాంగ్రెస్ పార్టీ బీర్ల ఐలయ్య గారు. నీకు పని లేకపోతే చెప్పు, ఏదైనా పని కల్పిస్తాం. రోజు ఏదో అపవాద తీసుకురావడం, మీరేయాలని చూడడం. ఆ దేవుని దయ వల్ల బీర్ల ఐలయ్య గారి మీద వేసిన మీ రాళ్ళన్నీ పువ్వులుగా మారుతా ఉన్నాయి. బీర్ల ఐలయ్య గారి మీద మీరు బట్టగాల్చి ఎన్నిసార్లు మీ, ఎందుకంటే బీర్ల ఐలయ్య గారు ప్రజల మనిషి, జనంలో ఉండే నాయకుడు. నీ ముఖానికి నేను అడుగుతా ఉన్నా, మీ భార్య భర్తలను అడుగుతా ఉన్నా, ఏ రోజన్నా పేదోని ఇంటికి ఏ రోజన్నా వచ్చిరా మీరు? ఇలా బీర్ల ఐలయ్య గారు ఎక్కడ పెళ్లి అయినా చావైనా ఏదైనా తప్పకుండా వచ్చే నాయకుడు. మీరు జనాలలో లేరు. ఒకప్పుడు జనం మనిషిగా బీర్ల ఐలయ్య గారు మిగిలిపోయారు. అందుకే 50,000 ఓట్ల మెజారిటీతో ఆలేరు ప్రజలు ఎన్నుకున్నారు. దాన్ని ఓర్వలేక ఏదో స్థానిక సంస్థలలో వచ్చే స్థానిక సంస్థలలో ఏదో మెప్పు పొందాలి, ఏదో అయినట్టు ఏదో గారడి చేసి గారడి మాటలు మాట్లాడితే రాజాపేట ప్రజలు, ఆలేరు ప్రజలు, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలు సోషల్ మీడియాలో పెడితే నమ్ముతారేమో అని నువ్వు అనుకుంటా ఉన్నావు మహేందర్ రెడ్డి. అది పూర్తిగా తప్పు. నిజం అబద్ధమేందో తెలుసుకునే స్టేజ్ లో ప్రజలు ఉన్నారు కాబట్టే నిన్ను తిరిగి కొట్టిరు.
నువ్వు మా దళిత సోదరులకు, మాదిగ సోదరులకు బేషరతుగా చల్లూరు గ్రామ మాదిగ సోదరులకు నువ్వు క్షమాపణ చెప్పాలి. ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. నా మాదిగ సోదరులు ఏం తప్పు చేసిరని నువ్వు ఇవాళ పేదగా అపవాదం మీద పెట్టినావు? ఏం తప్పు చేసిరు? కొంచెమన్నా నీకు బుద్ధి ఉండాలి కదా. నేను నిజంగా అంటున్నా, నీకు కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. ఒక దళిత మాదిగ సోదరుల మీద ఎందుకు కక్ష పెట్టుకున్నావు? అంటే నా జాతి మీద నువ్వు ఎందుకు కక్ష పెట్టుకున్నావు? ఈ ఆలేరు నియోజకవర్గానికి దళిత బంధు స్కీమ్ కింద ఎన్నో డబ్బులు వస్తే అవన్నీ ఈ దళితకి ఇస్తే ఎక్కడ బాగుపడతారో, ఇవన్నీ మాదిగ సోదరులు 10-10 లక్షల రూపాయలు వస్తే ఎక్కడ బాగుపడతారో అని చెప్పి కనీసం ఆలేరు నియోజకవర్గంలో ఎవరికన్నా నువ్వు నిజంగా మాదిగ సోదరుల మెప్పు పొందేవాడివైతే ఎవరికన్నా మంచి చేసేవాడివి కదా. నువ్వు నా జాతికి, నా మాదిగ జాతికి నువ్వు ఏం చేసినావని అడుగుతా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ వల్ల మాదిగ జాతికి అన్యాయమే జరుగుతుంది తప్ప మంచి జరగడం లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే నా మాదిగ జాతికి మంచి జరుగుతా ఉంది. కులగణన చేసింది. నా జాతిలో ఉన్నటువంటి నిమ్న వర్గాలకు ఏవైతే సబ్బండ కులాలకు 9% రిజర్వేషన్ను నా మాదిగ జాతికి ఇచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కారు. మా ప్రభుత్వం బీర్ల ఐలయ్య గారి కృషితో మా మాదిగ జాతికి మంచి జరిగింది, ఇతర జాతులకు కూడా మంచి జరిగింది. బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి మహేందర్ రెడ్డి. నేను మాట్లాడుతా ఉన్నా, రాజాపేట మండల స్థాయి వేదికగా మాట్లాడుతా ఉన్నా, బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి. లేకపోతే నిన్ను రాజాపేట మండలంలో అడుగు పెట్టనీయం. గతంలో కాలువపల్లి పొట్టిమర్రి బ్రిడ్జ్ ఏదైతుందో ఆ రోజు కూడా నేను ఇదే మాట చెప్తే చల్లూరు మించి తప్పించకపోయేది మీ గొంగిడి దంపతులు. ఎమ్మెల్యేగా మీ భార్య, డీసీపీ చైర్మన్ గా నువ్వు, అటు చల్లూరు మించలు గాని ఇటు రఘునాథపురం మించలు గాని తప్పించుకొని పోయేది. ఇవాళ నా జాతిని, నా మాదిగ జాతిని అవమానపరిస్తే, నా మాదిగ జాతి సోదరులను, నా మాదిగ జాతికి సంబంధించినటువంటి ఆస్తులను నువ్వు కావాలని కూల దొయ్యాలని, మా జాతి ఇంకా వివక్షతకు గురి కావాలని చెప్పి ఇంకా ఆర్థికంగా ఎదగొద్దనే కుట్రలు నువ్వు చేస్తే ప్రతి మాదిగ బిడ్డ నీ మీద తిరగబడి నిన్ను బట్టలిప్పి ఇదే రాజాపేట పోలీస్ స్టేషన్ చౌరస్తా నుంచి రాజాపేట గాంధీ దాకా కొట్టుకుంట తీసుకునే పరిస్థితులు వస్తాయి. మహేందర్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ముక్కు నేలకు రాసి రాజాపేట గాంధీ చౌరస్తాలో ముక్కు నేలకు రాసి బీర్ల ఐలయ్య గారికి, బీర్ల శంకర్ గారికి, కాంగ్రెస్ పార్టీకి కూడా క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.